ఖమ్మం జిల్లా కొత్తగూడెంలో అమృత మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారి ఉచిత మెగా హెల్త్ క్యాంప్ ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖు నుండి ఫిబ్రవరి పదో తారీఖు వరకు మూడు రోజుల పాటు ప్రముఖ వైద్యుల పర్యవేక్షణలో అమృత మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ భద్రాద్రి కోఆపరేటివ్ బ్యాంక్ పక్కన కొత్తగూడెం నందు నిర్వహించబడునని, బీపీ, షుగర్, గుండెపోటు మరియు అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉంటాయని doctor Baburao MD and chest managing director తెలియజేశారు. ఈ మూడు రోజులు మెగా క్యాంపులో ఉచిత కన్సల్టేషన్ కూడా ఏర్పాటు చేసినట్లు మరియు ఇరవై నాలుగు గంటల వైద్య సేవలు అందుబాటులో ఉంటాయని, ప్రతి ఒక్కరూ ఈ మెగా క్యాంపుని సద్వినియోగం చేసుకోవాలని వారు తెలియజేశారు.
ప్రజానీకానికి నమస్కారం. ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో మెగా క్యాంప్ అమృత హాస్పిటల్ కొత్తగూడెం నందు నిర్వహిస్తున్నాము. ఇది తెలుపడానికి చాలా సంతోషిస్తున్నాను. నిన్న అనగా ఎనిమిదో తారీఖున చాలా విజయవంతంగా క్యాంప్ని ముగించాము. ఈరోజు తొమ్మిదో తారీఖు కూడాను అదే విధంగా కొనసాగుతుంది. రేపు కూడా చివరి రోజు ఇదే విధంగా జయప్రదం చేయాలని మరొకసారి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రజల్ని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన YadadriTV వారికి ధన్యవాదాలు.